July ఒకటి కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం నేను చదువుతున్నాను, వినండి. దేవుడు మీకు తోడైయుండును. ఆదికాండం నలభై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. బహువృద్ధాప్యంలోనికి చేరుకున్న యాకోబు ఇక యోసేపుతో ఉండలేడు. కారణం, అతని మరణఘడియ సమీపించింది. కాని తన కుమారుడు ఏమీ ఆందోళన చెందకుండా ఉండేటట్లు యాకోబు తగిన ఏర్పాటు చేశాడు. అదేమిటంటే, దేవుడు నీకు తోడుగా ఉంటాడు అని గొప్ప నమ్మకంతో చెప్పాడు. మన ప్రియమైన రక్త సంబంధులు, మనకెంతో సహాయపడే మన స్నేహితులు మరణించి పరలోక గృహానికి చేరుకుంటే ప్రభువు మనలను విడిచి వెళ్ళిపోలేదని, మనకోసమే జీవిస్తూ మనలోనే ఎప్పటికీ నిలిచి ఉంటాడని తలపోస్తూ మన ఆత్మలో ఓదార్పు పొందుదాం. మనం ఎంత పేదవారమైనప్పటికీ, అందరి చేత అసహించుకొనబడిన వారమైనప్పటికీ దేవుడు మనతో ఉంటే మనం ఎంతో గొప్ప కుటుంబంలో ఉన్నట్టే. దేవుడు మనతో ఉంటే మనం ఎప్పుడూ క్షేమంగా ఉన్నట్టే. కారణం, ఆయన నీడలో నడుస్తున్న వారికి ఎవరూ హాని తలపెట్టలేరు. ఆహా, దేవుడు మనలను ఎంత సంతోషకరమైన స్థితిలో ఉంచాడిక్కడ. దేవుడు ఇప్పుడు మనతో ఉండటమే కాదు, నిత్యత్వంలో కూడా మనతో ఎప్పుడూ ఉంటాడు. ఇక్కడ వ్యక్తిగతంగా ఒక్కొక్కరితో ఉంటాడు, కుటుంబాలతో ఉంటాడు, సంఘాలతో ఉంటాడు. యేసుకు ఇమ్మానుయేలు అని మరో పేరు ఉంది కదా. దేవుడు మనకు తోడు అని దాని అర్థం. దేవుడు మనతో ఉండటం అనేది అన్నిటికంటే గొప్పది కాదా? కాబట్టి మనం ధైర్యం కలిగి మెలకువతోనూ నిరీక్షణ కలిగి ఆనందంతోనూ ఉందాం. మన విశ్వాసం వృద్ధి చెందాలి, సత్యం జయం పొందాలి. ఎందుకంటే దేవునితో ఎవరు ఉంటారో వారితో దేవుడుంటాడు. విశ్వాసపు చెక్ బుక్ అనే ఈ పుస్తకాన్ని చదువుతున్న ప్రతి విశ్వాసి దేవుడు నీకు తోడయుండును అనే మధురమైన మాటను బట్టి ఈ రోజంతా ఆనందించాలి. ఇంకెక్కడైనా ఇలాంటి గొప్ప ఆనందం పొందటం అసాధ్యం.